Welcome to TV999 NEWS. Telangana BC సంక్షేమ సంఘం అధ్యక్షులు మేకపోతుల నరేందర్ గౌడ్ ఆధ్వర్యంలో అనేక సార్లు బీసీలకు 52% రిజర్వేషన్ కావాలని అనేక కార్యక్రమాలు, ధర్నాలు, ఉద్యమాలు చేయడం జరిగిందని, కానీ తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ 42% రిజర్వేషన్ కామారెడ్డి డిక్లరైజేషన్ అమలు చేస్తామని తెలిపారు. అసెంబ్లీలో తీర్మానం చేసి కేబినెట్ కూడా పంపడం జరిగింది. అదేవిధంగా అఖిలపక్షం అన్ని పార్టీలను కలుపుకొని అఖిలపక్షం ఆధ్వర్యంలో తెలంగాణ గవర్నర్ కి ఆమోదించమని, 42% రిజర్వేషన్ బీసీలకు అమలు చేయాలని కోరడం జరిగింది. బీసీలకు 42% రిజర్వేషన్ రావడం వల్ల ఏంటి లాభాలు అనేది చాలా మందికి తెలియదు. తెలంగాణ ప్రభుత్వంలో బీసీలకు 42% రిజర్వేషన్ అనేది అమలైతే దగ్గర దగ్గరగా 30,000 మంది ప్రజాప్రతినిధులుగా బీసీలు ఉంటారని వారన్నారు. అంతేకాదు, బీజేపీ ప్రభుత్వం కూడా త్వరగా ఆమోద ముద్ర వేసి 42% బీసీలకు తెలంగాణ రాష్ట్రంలో అమలు చేయాలని వారన్నారు.
తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మేకపోతుల నరేందర్ గౌడ్ అన్న గారి ఆధ్వర్యంలో అనేక అనేక కార్యక్రమాలు చేసినాం బీసీ సంఘాలకు 52 రిజర్వేషన్ రావాలని. కానీ ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం 42 రిజర్వేషన్ అని కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేస్తున్నామని క్యాబినెట్కి కూడా పంపడం జరిగింది. అది గవర్నర్కి కూడా అఖిలపక్షం, తెలంగాణలోని అన్ని పార్టీలు అఖిలపక్షం ఆమోద ముద్ర వేసి ఇప్పుడు గవర్నర్ దగ్గర ఉంది. బీసీలకు 42% రిజర్వేషన్ రావడం వల్ల ఏంటి లాభం అనే దాని మీద చాలామందికి తెలియదు. కానీ 42 రిజర్వేషన్ అమలైతే తెలంగాణలోని ప్రతి ఒక్క సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్గా, అదేవిధంగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ, జిల్లా పరిషత్ చైర్మన్, అదేవిధంగా వైస్ ఎంపీపీ, ఇలా అనేక మంది ఎంపీపీలుగా అనేక మంది అవుతారు. అంతేకాదు మున్సిపాలిటీలో కానీ, మున్సిపాలిటీ నుంచి కానీ, మరియు తీసుకుంటే చైర్మన్, మున్సిపల్ చైర్మన్లు కానీ, మున్సిపల్ డైరెక్టర్లు కానీ, కార్పొరేట్ మేయర్లు కానీ, ఇంతమంది దగ్గర దగ్గరగా 42 రిజర్వేషన్ అమలు అయితే తెలంగాణ రాష్ట్రంలో కానీ ఒక సంవత్సర ఏడాది కాలం అనగా ఒక కాల పరిమితి పూర్తయ్యేసరికి మనం చూస్తూ ఉండగానే 30,000 జనాభా బీసీలు ప్రజాప్రతినిధులుగా ఎన్నుకోబడతారు. దీని ద్వారా రాజ్య అధికారానికి మనం దగ్గరలో ఉన్నట్టుగా అనుకోవచ్చు. ఎందుకంటే వీరు మనవారు గెలవడం వల్ల నెక్స్ట్ ఎమ్మెల్యేలు కూడా 42% ఎమ్మెల్యేల దాంట్లో మనం కూడా ఉంటాం. మనకు అత్యధికంగా లాభం ఉంటుంది, అత్యధికంగా మనోళ్ళే ఉంటారు ప్రజాప్రతినిధులు కనుక గెలుపుకు దగ్గరగా ఉంటాం. మనకు 42 రిజర్వేషన్ అమలు చేసుకోవాలి. అదేవిధంగా ప్రతి ఒక్కరం కూడా 42 రిజర్వేషన్ గురించి అవగాహన తేవాలి. ముఖ్యంగా గ్రామ స్థాయిలో బాగా చైతన్యవంతం చేయాలి. ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్ సమయం, ఈ ఎలక్షన్లో మనం ఎంతమందిని నిలబెట్టుకుంటే అంత లాభం వస్తుంది. అంతేకాదు మనమే ఓటేసేది, మనోళ్ళే నిలబడేది. బీజేపీ ప్రభుత్వం కూడా ఒక విషయాన్ని ఆలోచించాలి. అత్యధికంగా హిందువులు బీసీలే.
గుడి కానీ బడి కానీ, గుడిలో ఎక్కడ గుడిలో ఉన్నా కూడా మన బీసీలే ఉన్నారు, ఎవరు లేరు. ఆ విషయాన్ని చూసుకోవాలి. గుడి జెండా పట్టిన బీసీలే, బడి జెండా పట్టిన బీసీలే, ఏ పార్టీ జెండా మోసినా బీసీలే, అత్యధికంగా ఉన్నది బీసీలే. ఆ విషయాన్ని మర్చిపోతుంది బీజేపీ ప్రభుత్వం కూడా మేలుకొని బీసీలకు 42 రిజర్వేషన్ అమలు చేసి తెలంగాణ రాష్ట్రంలో ఎలక్షన్లు త్వరగా తేవాలని కోరుకుంటున్నాము తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం నుంచి. అదేవిధంగా తీన్మార్ మల్లన్న గారు ఫైట్ చేస్తున్నారు. మనం మల్లన్న గారికి కూడా మద్దతుగా నిలబడాలి, వాయిస్ ఇప్పియాలి. ఏదున్నా మన బీసీ మన కోసం కష్టపడుతున్నారు కాబట్టి మనం మద్దతుగా ఉండాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. జై బీసీ, జై జై బీసీ.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.